జీ నైన్ టీవీకు స్వాగతం.
ఐనూట నలభై, ఐనూట నలభై, ఐనూట నలభై, యాభై, ఐనూట ఎనభై, ఐనూట ఎనభై, తొంభై, ఆరునూరు, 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 యాభై, అరవై, ఐనూట అరవై, ఐనూట అరవై, డెబ్బై, ఐనూట డెబ్బై.
పేరనా?
భాస్కర్ అన్న, కళ్యాణదుర్గం.
ఏ ఊరు మంది? అవునా? ఎట్లనా ఇది మండి పేరు ఏం పేరన్నా?
కేఏసీ.
ఎట్లా వీళ్ళు గిట్టుబాటు ధర ఏమన్నా ఇస్తున్నారా మనకు?
పర్వాలేదన్న, తక్కువ అట్లా ఉండిందన్న సిచ్యువేషన్. ఈరోజు అయితే లేదు, రేపటి నుంచి ఉండొచ్చు అనిపిస్తుంది. వానలు ఎక్కువ పడే దాని నుంచి కాయ కూడా తక్కువ వస్తుంది, మచ్చల కాయలు ఎక్కువ వస్తాయి.
ఈ రోజు రేపు అయితే ఒక బడ్డే కొంటాడు, దానికి కొంచెం స్లో అనిపిస్తుంది. కాయ క్వాలిటీ ఉంటే
మీకేమన్నా ఈరోజు గిట్టుబాటు ధర వచ్చిందా లేదండి?
ఈ రోజు అయితే మాది ఆరు వందలు పోయింది, పర్లే.
ఉమ్. ఏ ఊరండి?
గుద్దేకుంటా బాగా న్యాయంగా అమ్ముతున్నారు, న్యాయంగా ఇస్తున్నారు, కొంచెం బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాయ మచ్చలు ఉండేటివి పోవడంలే. ఎక్స్పోర్ట్ కాయ ఉంటేనేమో రేట్ బాగుపోతుంది.
ఓ.
ఇదైతే రైతుకి నచ్చే రేటే, గిట్టుబాటు రేటే.
అంటే పది రోజుల నుంచి రేటు బాగా పోయింది, ఈరోజు ఎందుకు డల్ అనిపిస్తుంది?
అంటే అవి ఎక్స్పోర్టు ఎక్స్పోర్ట్కి వచ్చి ఎక్స్పోర్ట్కి వచ్చేసి ఎక్కువ సండే మండే మార్కెట్లు పోయే కాయ అంతా ముందు రెండు మూడు రోజుల ముందు కొంటారు కాబట్టి గుదాబేస్ ద్వారాలో కొంచెం రేట్ రైజ్ ఉంటుంది.
వర్షానికి
తర్వాత కొంచెం స్లో అవుతుంది అనమాట. ఈ రోజు కొనే కాయ మళ్ళీ కొంచెం స్లో ఉంటుంది. వాళ్ళు పై మార్కెట్లను బట్టి ఇక్కడ కొంటుంటారు, దాని నుండి కొంచెం ఆ రెండు రోజులు ఎక్కువ పోతుంది, మళ్ళీ ఈ రెండు రోజులు కొంచెం డౌన్ అవుతుంది.
కేఏసీ
ప- గిట్టుబాటు ధర ఇస్తున్నాడా మీకు కేసీ వాళ్ళు?
పర్వాలే పర్వాలే.
ఉమ్. ఎంత పోయింది ఈరోజు బాక్స్?
యావరేజ్ మూడు వందల నుండి ఆరు వందల వరకు పోయినాయి.
అవునా?
కాయ కొద్ది కాయ కొద్ది.
ఉమ్. ఈ అంటే గతంలో పది రోజుల నుంచి బాగా రేటు బాగా పలికింది, ఈరోజు ఎందుకు డల్ అయింది?
ఇంతకుముందు వర్షాలు వచ్చినాయి కాబట్టి అక్కడ ఇక్కడ ఈ మాకు ఏదో అనుకూలంగా రేట్లు వచ్చినాయి.
ఉమ్.
అందులో అర్ధానికి అర్థమే దిగుబడి కూడా
ఉమ్. మీకేం లాస్ ఏం లేదండి?
యావరేజ్ లాస్ ఏం లేదు.
ఆహా.